Hey guys, welcome to ajEverything. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవి కొబ్బరి చిప్పలండి. కొబ్బరి చిప్పలని మనం ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చో మీకు తెలుసా? నాకైతే తెలిసినంత వరకు కొన్ని రకాలుగా నేను ఏ విధంగా యూస్ చేసుకుంటున్నానో చూపించబోతున్నానండి. ఈ విధంగా మన టెర్రస్ పైన కొంచెం కొంచెం పువ్వులు అనేవి వస్తూ ఉంటుంది. ధవలం, మరువం ఇలాంటివి కూడా మనం మొక్కలకి కొంచెం కొంచెమే వస్తుంది కదా, వాటిని తీసుకోవడానికి ఈ విధంగా కొబ్బరి చిప్పలని యూస్ చేసుకోవచ్చు. ఇది ఎంగిలి కానివి కదా, అందుకని చెప్పి ఈ విధంగా కూడా మనం పువ్వులను కానీ పత్రిని కానీ కూడా తీసుకోవచ్చు అనమాట. సెకండ్ వచ్చేసి ఈ విధంగా మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక డబ్బాలో కానీ నెయ్యిని వేసుకుంటూ ఉంటాము, ఒత్తులను వేసుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా కొబ్బరి బురికలో ఒత్తులను నెయ్యిని వేసేసి నైట్ టైం అంతా వదిలిపెట్టేయాలన్నమాట. మనం మార్నింగ్కి నెయ్యి అంతా గడ్డ కట్టేస్తుంది కదా, మనం తీసుకెళ్ళడానికి కూడా టెంపుల్కి ఈజీగా ఉంటుందన్నమాట. అక్కడ ప్రమిదలో తీసేసుకొని పెట్టేసుకోవచ్చు. తర్వాత బురికిని పారేసేయచ్చు అనమాట. మళ్ళీ తెచ్చి కడగాలి కదా అని టెన్షన్ కూడా ఉండదు. మూడో టిప్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, హెయిర్కి కలర్స్ వేసుకుంటూ ఉంటారు. దానికోసం కూడా బౌల్ని యూజ్ చేస్తారు. బౌల్ని యూజ్ చేసి మళ్ళీ దాన్ని కడగాలి అని శ్రమ కూడా లేకుండా ఈ విధంగా కొబ్బరి బురికిలోనే కలిపేసుకొని హెయిర్ డ్రై వేసేసుకొని మనం పారేసుకోవచ్చు అనమాట. యూజ్ అండ్ త్రోగా కూడా పనికి వస్తుంది కదా. తర్వాత వచ్చేసి మనం గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం కదా, గోరింటాకు కూడా కోసం కూడా మనం బౌల్ని యూజ్ చేస్తాం. ఆ విధంగా బౌల్ని కాకుండా ఈ విధంగా కొబ్బరి బురికిలో వేసేసుకొని చక్కగా పెట్టుకోవచ్చు. మనకి మళ్ళీ కడగాలి అనే శ్రమ కూడా ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే మనం కడిగి కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఈ విధంగా గోరింటాకును కూడా పెట్టేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి, బియ్యం పిండిని వేసుకొని మనం బయట ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, ఈ విధంగా కూడా కొబ్బరి బురికల్ని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ముగ్గులు వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కలర్స్ ముగ్గులను కూడా వేసుకుంటూ ఉంటాం కదా, ఈ విధంగా ఎన్ని కొబ్బరి చిప్పలు ఉంటే అన్ని కలర్స్ని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని అన్ని కొబ్బరి బురుకులు పెట్టుకొని అన్ని కలర్స్ని పెట్టుకొని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దాని కూడా కోసం కూడా సపరేట్గా ఏం డబ్బాలు ఏమీ అవసరం లేదనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్షంతలకు కూడా మనం ప్లేట్లో కలుపుతూ ఉంటాం కదా, ఈ విధంగా కొబ్బరి బురికిలోనే అక్షంతలను కూడా కలుపుకోవచ్చు. కొబ్బరి బురికలు కూడా ఎంగిలి కానివి కదా, అందుకని చెప్పి అక్షంతలు కూడా కలిపేసుకోవచ్చండి. ఈ విధంగానే గడపకి కూడా మనం పసుపు కుంకుమ పెట్టుకోవడానికి కూడా కొబ్బరి బురికల్ని యూజ్ చేయొచ్చు. తర్వాత వెల్లుల్లి రెమ్మలు మనం ఒలిచి పెట్టుకుంటూ ఉంటాము, ఒక బౌల్ లాగా కూడా దీన్ని ఈ కొబ్బరి బురికిని కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు కొంచెం కొంచెం తెచ్చుకుంటూ ఉంటాం కదా, రెమ్మలుగా ప్లేట్లో పెడితే అటు ఇటు చెల్లా చెదురు కాకుండా ఈ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టేటట్టుగా ఉంటుందన్నమాట.
తర్వాత వచ్చేసి మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఎక్కువ క్వాంటిటీలో రవ్వని, పిండిని ఇలాంటివైనా, దానికోసం అని చెప్పి స్పూన్ కానీ గరిటెలు కానీ పెడుతూ ఉంటాం, యూస్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా కూడా మనం కొబ్బరి బురికల్ని యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కూడా మనం తీసుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి. తర్వాత మనం టెర్రస్ పైన కాకులకి అన్నం, వాటర్ పెడుతూ ఉంటారు చాలామంది గిన్నెల్లో అని చెప్పేసి. ఈ విధంగా కూడా మనం టెర్రస్ పైన వాటర్ పెట్టుకోవచ్చు పక్షులకి. తర్వాత కాకులకి, పక్షులకి ఏవైనా మనం ఫుడ్ పెట్టాలనుకున్నా కూడా అవి తెచ్చి మళ్ళీ కడిగేసి పెట్టుకోనే ఇది ఉండదు కనుక ఆ విధంగా కూడా మనం పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, దేవుని దగ్గర మనం ధూపం వేసుకుంటూ ఉంటాం కదా, అది ఆ చిన్న ప్లేట్లో పెట్టేసుకొని పడిపోతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా కొబ్బరి బురకలు పెట్టుకున్నాం అనుకోండి, కింద స్టాండ్ పెట్టుకొని పడినా కూడా ఒక విధంగా అందులోపలే ఉండిపోతుంది. మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ కొబ్బరి బురకలని అయితే ఇంకా ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకు చెప్పాను. తర్వాత వచ్చేసి మనం దోశలు కానీ అట్లు కానీ వేసుకుంటూ ఉంటాం, అప్పుడు కూడా బౌల్ని యూజ్ చేస్తాం. అలాంటప్పుడు ఏంటి అని అంటే ఆ బౌల్ని కూడా క్లీన్ చేయాలంటే బద్ధకంగా ఉంటుంది కదా, ఈ విధంగా కొబ్బరి బురకలు వేసుకొని యూజ్ చేయండి, మీకు యూజ్ అండ్ త్రోగా కూడా పనికొస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.